Welcome back to our channel. Multi మిల్లెట్స్తో 3 different recipes చూపించబోతున్నానండి. Skip చేయకుండా చూడండి. ఇందుకు కావలసినటువంటి పదార్థాలు: సజ్జలు 100 గ్రామ్స్, రాగులు 100 గ్రామ్స్, కొర్రలు 150 గ్రామ్స్, జొన్నలు 100 గ్రామ్స్, బియ్యం 100 గ్రామ్స్, మినప్పప్పు 150 గ్రామ్స్. ఇప్పుడు ఈ మిల్లెట్స్ అన్నిటిని శుభ్రంగా కడిగి 3 పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఒక పార్ట్ తీసుకొని మిక్సీ జార్లో వేసి ఇంచు అల్లం, 3 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడ సాల్ట్ వేసి గ్రైండ్ చేసి ఇందులో ఒక 50 గ్రాముల వరకు గోధుమ పిండిని అనేది తీసుకొని వేసి ఉండలు లేకుండా కొద్దిగా నీరు కలుపుకుంటూ సేమ్ దోశ పిండి మాదిరిగానే కలుపుకోవాలి. పెనం హీట్ చేసి దోశను వేసేసేయండి. ఆయిల్ మాత్రం చూసుకుని వేయండి. మీరు పావు టీ స్పూన్ ఆయిల్ వేసినా సరే చక్కగా సరిపోతుంది. దోశ కూడా చక్కగా వస్తుంది, ఎక్కడ అంటుకోకుండా నీట్గా వస్తుంది, టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కోసం బ్యాటర్లో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి శనగపప్పు, పల్లీలు, కొబ్బరి ఈ మూడు కలిపి నేను చట్నీ చేశాను. ఈ కాంబినేషన్కి ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందేనండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఈ సండే స్పెషల్కి మా హస్బెండ్కి చేసి పెట్టాను ఈ రెసిపీ. కొంచెం హెల్తీగా మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లా ఉంటుందని, ఏమంటారో చూడాలి. సూపర్గా ఉందంట. ఇక రెండవ రెసిపీ కోసం 100 గ్రాముల బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ పోసి తేనె పాకం పట్టండి చాలు. ఇప్పుడు సెకండ్ పార్ట్ తీసుకొని గ్రైండ్ చేసి పనియారం ప్యాన్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి యాజ్ యూజువల్ బ్యాటర్ అనేది జాగ్రత్తగా ఫిల్ చేసి గార్నిష్ కోసం నువ్వులు, గసగసాలు, పంకిన్ సీడ్స్ తీసుకుంటున్నాను. ఫిల్ చేసిన బ్యాటర్ మీద ఇలాగా గార్నిష్ చేసి స్టవ్ మీద సిమ్లో 5 మినిట్స్ పాటు ఉంచి తిరగతిప్పి పనియారంని ఇంకొక 2 మినిట్స్ ఉంచండి. ఈజీగా చక్కగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఈ పనియారాలన్నింటినీ తీసుకొని గిన్నెలోకి వీటి మీద ఆల్రెడీ తయారు చేసుకున్నటువంటి బెల్లం పాకాన్ని పోయండి. పూర్తిగా మునగాలి. బెల్లం పాకాన్ని ఈ పనియారం అంతా పీల్చుకొని జామున్స్ లాగా రెడీ అవుతాయి. ఇందుకు మనకు 5 నుంచి 6 గంటల సమయం పడుతుంది. ఇప్పుడు థర్డ్ పార్ట్ తీసుకొని ఇందులో 50 గ్రామ్స్ బెల్లం తురుము, 2 tablespoons pumpkin seeds, ఒక అనాస పువ్వు వేసి చక్కగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఈ బ్యాటర్ తీసుకొని పెనం మీద చిన్న చిన్న అప్పాల్లా వేసి నెయ్యి వేసి సిమ్ మీద బేక్ చేయండి. మనకి ఇలాగా సపరేట్ అవుతాయి చక్కగా. చూడండి ఎర్రగా. అంతేనండి, ప్యాన్ కేక్స్ లాగా వచ్చేస్తాయి.
సింపుల్గా.
Multigrain healthy tasty mini pancakes ready. Evening snacks కింద ఈ మినీ ప్యాన్ కేక్స్ ఇంకా మల్టీగ్రెయిన్ జామున్స్ ఇవి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. విడిగా మనం సజ్జలు జొన్నలు తినండి అంటే తినడం కష్టం అయిపోద్ది. బట్ ఇలాగా చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ అప్డేట్స్. మీకు ఛానల్లో నేను కొర్రలతో కిచిడి ఇంకా సజ్జలతో పనియారం అని రెండు ఆసమ్ రెసిపీస్ అప్లోడ్ చేశానండి. అవి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. సూపర్ టేస్టీగా పనియారమ్స్ సజ్జలతో కానీ కొర్రలతో కిచిడి కానీ రెండు చాలా బాగుంటాయి, హెల్తీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, సరేనా? లాస్ట్ వీకెండ్ సండే నేను మా హస్బెండ్కి చేసి పెట్టాను. ఎలా ఉన్నాయో, బాగుందంట. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా వెళ్ళి చకచక చేసేసి పెట్టేయండి. Thank you for watching.